అందరికీ నమస్తే అండి. సంతనూతలపాడు నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నేత మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి హత్య నిన్న సాయంత్రం జరిగింది, నిన్న నైట్ జరిగింది. ఇది మనం చెప్పుకున్నాం కదా. సో ఈ ఈ అంత్యక్రియలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు హాజరయ్యారు. నిజానికి నారా లోకేష్ గారు వస్తారు అనుకున్నారు, ఎందుకంటే వీరయ్య చౌదరి గారు నారా లోకేష్ గారికి చాలా సన్నిహితుడు. నారా లోకేష్ గారితో చాలా కాలం ట్రావెల్ చేశారు. ఈవెన్ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జరిగిన పాదయాత్ర మొత్తం వీరయ్య చౌదరి యాక్టివ్గా పాల్గొన్నారు. మొత్తం బ్యాక్ అండ్ వర్క్ అంతా కూడా చేశారనమాట. సో చంద్రబాబు గారు రావడం, అక్కడ కాస్త ఎమోషనల్ ఎమోషన్ అయ్యారు. ఆ కుటుంబ సభ్యుల్ని మాట్లాడుతూ, ఆ కుమారుడితోనూ భార్యతోనూ మాట్లాడుతున్న సందర్భంలో కాస్త ఎమోషన్ అయ్యారు. భావోద్వేగానికి గురయ్యి అక్కడ వాళ్ళకి చాలా స్పష్టమైన సందేశం ఒకటి ఇచ్చారనమాట. అంటే ఒక సీనియర్ నాయకుడిని, కీలక నాయకుడిని కోల్పోవడం బాధాకరమే. సో యాభై మూడు చోట్ల కత్తిపోట్లు ఉన్నాయంటే ఎంత కర్కశంగా హత్య చేశారనేది అర్థమవుతుంది. సో దీనిలో ఎంతటి వారున్నా సరే వదిలిపెట్టం. ఇప్పటికే గాలించడానికి, ఈ కేసుని ఛేదించడానికి పన్నెండు బృందాలను పోలీసులు వేశారు. ఆ బృందాలన్నీ కూడా తిరుగుతున్నారు, గాలిస్తున్నారు అని చంద్రబాబు గారు చెప్పారనమాట. ఆయన ఏమన్నారంటే, నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ వార్త తెలిసింది, వెంటనే ఎస్పీతో మాట్లాడాను. ఈ హత్య జరిగిన విధానం చూస్తే కరుడుగట్టిన నేరస్తులు సైతం చేయని రీతిలో ఉంది. భౌతిక కాయంపై యాభై మూడు చోట్ల కత్తిపోట్లు ఉన్నాయి. ఇది చూసిన తర్వాత రాష్ట్రంలో ఇలాంటి ఘోరమైన వ్యక్తులు కూడా ఉన్నారా అనిపిస్తోంది. వీరయ్య చౌదరి మంచి నాయకుడు, సమర్థవంతమైన వ్యక్తి. యువగళం సందర్భంలో వంద రోజుల పాటు లోకేష్తో తిరిగారు. అమరావతి రైతుల పాదయాత్ర సమయంలో అండగా నిలబడ్డారు. పార్టీకి ఒక సమర్థమైన వ్యక్తిగా పనిచేశారు. ఈ మండలంలో పదివేల ఓట్లు మెజారిటీ సాధించే పరిస్థితుల్లో ఉన్నాడంటే ఎంత మంచి నాయకుడో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి మంచి నేతను కోల్పోవడం బాధాకరం అని చెప్పుకొస్తూ, విభేదాలు వచ్చినప్పుడు హత్యలు చేయడం రాక్షస మనస్తత్వం. రాష్ట్రంలో ఇలాంటి ఘోరాలు జరగడాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. నేర రాజకీయాలు చేసేవారిని ఉపేక్షించం. ఈ ఘటనకు సంబంధించి నిందితుల గురించి తెలిస్తే toll free number nine one two double one zero four seven eight ఫోర్కు సమాచారం ఇవ్వాలని కార్యకర్తలు అండ్ సామాన్య ప్రజలకు చంద్రబాబు గారు ఒక పిలుపునిచ్చారు. అలాగే నిందితుల్ని పట్టుకొని శిక్షించేదాకా వదిలిపెట్టం, సాధ్యమైనంత త్వరగా వాళ్ళకి కఠినమైన శిక్షలు అమలు చేసేలా చూస్తాము అని చెప్తూ ఆ కుటుంబానికి పార్టీ పరంగా నేను అండగా ఉంటాను, బాధపడద్దని కాస్త ఓదార్చారనమాట. సో సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వెళ్తారు అని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే, చంద్రబాబు గారు వెళ్ళారు, ఈ ఘటన ఇదంతా మనం పక్కన పెడితే, నిజానికి వీరయ్య చౌదరి దా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా పార్టీలో యాక్టివ్.
మండల స్థాయిలో పట్టున్న నాయకుడు. అయితే అతనికి మొదటి నుంచి కూడా శత్రువులు ఎక్కువ. అతని రాజకీయ విధానాలు, అతని వ్యక్తిత్వం, అతని వ్యాపారాలు అన్నీ కూడా ఎక్కువగా శత్రువులను తయారు చేసుకుంటాడు ఆయన. సో అది కాస్త దెబ్బేసిందో అనుకోవచ్చు. అంటే ప్రతి వ్యవహారంలో శత్రువులు ఎక్కువ. ఉదాహరణకు మద్యం సిండికేట్ కావచ్చు, అలాగే భూ లావాదేవీలు కావచ్చు, వ్యాపార లావాదేవీలు కావచ్చు, ఆర్థికపరమైన లావాదేవీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువగా శత్రువులు ఉన్న కారణంగా ఎవరు ఈ పని చేశారనేది పోలీసులకు అంతు చిక్కడం లేదు. దాదాపుగా ఒక ఎనభై మందిని అనుమానిస్తున్నారు. ఇదిగో పలానా ఫస్ట్ అది జరిగిన వెంటనే మద్యం సిండికేట్ పనే, మద్యం సిండికేట్లో శత్రువుల పనే అని అనుకున్నారు నిన్న నైట్. ఈరోజు మార్నింగ్ నుంచి లేదు లేదు అతనికి భూములకు సంబంధించిన కొన్ని లావాదేవీలు ఉన్నాయి, అందులో కొంతమంది శత్రువులు ఉన్నారు, వాళ్ళ పనే అని ఈరోజు మధ్యాహ్నం వరకు అనుమానించారు. ఆ తర్వాత మళ్ళీ లేదు ఆ మండలంలోనే కొంతమంది నాయకులతో విభేదాలు ఉన్నాయి, సో రేషన్ బియ్యానికి సంబంధించి ఒక నాయకుడు హస్తం ఉంటే దాన్ని ఇత ఇతను అడ్డుకున్నారని చెప్పి ఒక కోణం బయటకు వచ్చింది. ఇలా రకరకాల కోణాలు బయటకు వస్తున్నాయి. ఏది కూడా పోలీసులు ధృవీకరించలేకపోతున్నారు. సో దీనిలో రాజకీయ కోణం ఉంది అని కొంత అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కేవలం నిన్న ఈవెన్ ఈరోజు మధ్యాహ్నం రెండు మూడు గంటల వరకు కూడా వచ్చిన అనుమానాలన్నీ కూడా మద్యం సిండికేటు అండ్ భూలావాదేవీల కారణంగా ఆ వివాదాలనని. కానీ ఈరోజు మధ్యాహ్నం నుంచి కేసు టర్న్ అయింది. సో అందుకే పోలీసులు అదుపులో ప్రస్తుతానికి ఆరుగురు వ్యక్తులు ఉన్నారు. ఆ మండలానికి చెందిన కొన్ని కీలకమైన విలేజెస్లో అనుమానితులు ఒక ఆరుగురు పోలీసుల అదుపులో ఉన్నారు. సో వాళ్ళు పోలీసులు విచారిస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన సమాచారం ఆధారంగా నిందితులు ఎవరు ఏంటనేది కనిపెట్టే పనిలో ఉన్నారు. ఆ నెల్లూరు జిల్లాతో సహా ఇటువైపు కూడా మొత్తం ఆ చుట్టుపక్కల జిల్లాల్లో ఒక పన్నెండు బృందాలు గాలిస్తున్నాయి. అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్లు అవి పరిశీలించే పని చేస్తున్నారు. అలాగే నిందితుల్ని ఎక్కడ ఎవరైనా ఆశ్రయం ఇచ్చారా అనేది కూడా పోలీసులు కొంచెం డెప్త్గానే ఎంక్వైరీ చేస్తున్నారు. ఎందుకంటే ఇది పై స్థాయి నుంచి నారా లోకేష్ గారి దగ్గర నుంచి చంద్రబాబు గారి దగ్గర నుంచి వాళ్ళంత సీరియస్గా రియాక్ట్ అయిన కేసు కాబట్టి జిల్లా పోలీసులు కూడా అంత ఆషామాషిగా లేరనమాట. ఎవ్రీ మినిట్ ఎవ్రీ మినిట్ దీనికి సంబంధించి అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్స్ తీసుకుంటూనే ఉన్నారు, ఎప్పటికప్పుడు ప ఉన్నతాధికారులకు చేరుస్తూనే ఉన్నారు. సో నా నా నేను అనుకోవడం మేబీ గురువారం సాయంత్రం లేదా శుక్రవారానికల్లా ఈ కేసు ఆల్మోస్ట్ క్లోజ్ అవుద్దేమో, వచ్చేస్తుందేమో, ఫైనల్ ఎవరైనా దొరుకుతారేమో అనుకుంటున్నా.